అండి, సులువుగా ఈజీగా టేస్టీగా చుక్కకూర పచ్చడి అండి. చుక్కకూరతో ఒక మంచి పచ్చడి తయారు చేసుకుందామండి ఈరోజు. దానికోసం ఒక 2 కట్టల చుక్కకూర తీసుకున్నాము. ఒక స్పూనుడు నువ్వులండి, కొద్దిగా ఆయిలు, వెల్లుల్లిపాయలండి, ఒక 10 నుంచి 12 వరకు ఎండుమిర్చి, ధనియాలు ఒక స్పూనుడు, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూను, పావు టేబుల్ స్పూన్ ఏమో మెంతులు, ఆవాలు కూడా అంతే అండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక 10 నుంచి 12 దాకా ఎండుమిర్చి తీసుకున్నామండి. ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు, కొద్దిగా ఆవాలు వేసి వేయించుకోవాలి. ఇందులోనికి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా నువ్వులు వేసుకోవాలండి. మంచిగా వేయించుకోవాలి. నువ్వులు అనేవి ఒంటికి ఎంతో బలమండి. ఎన్నో విటమిన్లు కలిగిన ఈ నువ్వుల్ని మనం ఈ పచ్చళ్ళలో వాడుకోవటం వలన పచ్చడి టేస్ట్గా ఉండిద్ది, తర్వాత మంచి బలం కూడానండి. మంచి వేయించేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మంచి వేగిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టి చల్లార్చుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ చుక్కకూరని సన్నగా కట్ చేసుకోవాలండి. ఈ కాడలు తీసేసి, ఈ కాడలు అనేవి ముదిరి తీసేయాలండి. పులుపు అనేది ఈ కాడల్లోనే ఉంటుంది కాబట్టి కాడలు ఇక్కడి నుంచి ఇవన్నీ ఉంచేసుకొని ఇవన్నీ తీసి శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఇందులోనికి కట్ చేసి పెట్టుకున్న ఈ చుక్కకూరని వేసేసుకోవాలి. మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఒక్క 2 నిమిషాల్లో మగ్గిపోయిద్ది. మిర్చి అనేది మంచిగా చల్లారిపోయిందండి. ఇందులోనికి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని 4 వెల్లుల్లిపాయలు వేసుకొని ఇప్పుడు మిక్సీ పెట్టేసుకోవాలి మెత్తగా. ఈ విధంగా కారం అనేది రెడీ చేసేసుకోవాలండి. మూత తీసి చూసుకొని మంచిగా మగ్గిపోయిందండి. ఆకు మొత్తం కాడలు కూడా చక్కగా మగ్గిపోయాయి. చక్కగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ ఆకును మనం మిక్సీలో వేసుకోకూడదండి. ఇందులోనికి రెడీ చేసి పెట్టుకున్న ఈ కారం వేసేసుకోవాలి. కారం వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఒకసారి ఉప్పు చూసేసుకోవాలండి. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పోపు వేసేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేసుకోవాలి. ఇందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక తాలింపు గింజలు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక రెప్ప కరివేపాకు వేసుకొని కలిపేసుకొని కొద్దిగా ఇంగు వేసుకోవాలండి. ఇంగు చాలా బాగుంటుందండి తాలింపులో. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ తాలింపుని పచ్చళ్ళు వేసేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిపేసుకోవాలండి. కలిపేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవటమే. రెడీ అయిపోయిందండి. సులువుగా, ఈజీగా, టేస్టీగా చుక్కకూర పచ్చడి అండి. ఈ వేడి వేడి అన్నంలోనికి, చపాతీలోనికి, రాగి ముద్దలోనికి చాలా టేస్ట్ ఉండిద్దండి. దోశల్లో వేసుకుని తిన్నా కూడా చాలా బాగుండిద్దండి. చాలా టేస్ట్ ఉండిద్ది. నువ్వులతో కలిసి ఉండటం వలన మరింత రుచిగా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్ అండి.